Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
TDP ఎమ్మెల్యేలకు ఎదురుగాలి, గుడివాడలో కొడాలి నానిదే హవా, ప్రముఖ సంస్థ సంచలన సర్వే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం వార్షికోత్సవ వేడుకలను జరుపుకుంటోంది. గత ఏడాది జూన్ 12వ తేదీన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన విషయం తెలిసిందే. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమక్షంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, ఇతర మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. తొలి వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి టీడీపీ కూటమి పాలనకు ఏడాది పూర్తవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఏపీకి చెందిన ప్రముఖ ఎన్నికల సర్వే సంస్థ రంగంలోకి దిగింది. తన తాజా నివేదికను రూపొందించింది. మొన్నటి వరకు విజయనగరం, కాకినాడ, తిరుపతి లోక్సభ నియోజకవర్గాలతో పాటు ఉత్తరాంధ్ర, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలలో ఎమ్మెల్యేల పనితీరుపై సర్వే నిర్వహించింది ఈ సంస్థ. ఇప్పుడు తాజాగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అమరావతి రాజధాని ప్రాంత పరిధిలోకి వచ్చే నియోజకవర్గాలపై సర్వే నిర్వహించింది. క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల పనితీరుపై అంచనాలను రూపొందించింది. టీడీపీ కూటమి ప్రభుత్వం తీసుకుంటోన్న నిర్ణయాలు, పరిపాలనా విధానం, తీరుతెన్నులను తన సర్వే కోసం ప్రాతిపదికగా చేసుకుంది. ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలతో పోల్చుకుంటే ఉమ్మడి కృష్ణా, గుంటూరులో టీడీపీ కూటమికి కాస్త ఉపశమనం కలిగించేలా క్షేత్రస్థాయి పరిస్థితులు ఉన్నాయని తెలిపింది. అమరావతిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తోన్న వైఖరి వల్ల ఆయా జిల్లాలలో మెజారిటీ ప్రజలు తెలుగుదేశం వైపే మొగ్గు చూపుతున్నారు. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అమరావతి రాజధాని ప్రాంతంలో 11 మంది టీడీపీ కూటమి ఎమ్మెల్యేలపై ప్రజల్లో అసంతృప్తి నెలకొని ఉందని రైజ్ సంస్థ తెలిపింది. గుడివాడలో టీడీపీ ఎమ్మెల్యేకు ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయని, ఇక్కడ మాజీ శాసనసభ్యుడికే ప్రజలు జైకొట్టారని పేర్కొంది. ఈ జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తోన్న ప్రస్తుత మంత్రులకు ప్రజలలో పెద్దగా ఆదరణ ఉండట్లేదని తెలిపింది. వారికి అత్యల్ప మార్కులు పడినట్లు వివరించింది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అమరావతి రాజధాని ప్రాంతం నుంచి మంత్రివర్గంలోకి ఎంపికైన వారిలో నారా లోకేష్, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి ఉన్నారు. తిరువూరు, గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్ నుంచి ఎన్నికైన శాసనసభ్యులు వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోయే అవకాశం ఉందని రైజ్ సంస్థ అంచనా వేసింది. గన్నవరంలో వైఎస్ఆర్సీపీ సింపతి రాజకీయం ఏమాత్రం ప్రభావం చూపట్లేదని పేర్కొంది. వల్లభనేని వంశీ సొంత నియోజకవర్గం ఇది. వైఎస్ఆర్సీపీ నాయకులతో సన్నిహిత సంబంధాలను కలిగి ఉండడంతో మితిమీరిన ఇసుక దందా కారణంగా ఓ ఎమ్మెల్యేపై ప్రజలలో తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. 2029లో ఓ జనసేన ఎమ్మెల్యేకు టికెట్ దక్కకపోవచ్చని, అలాగే టీడీపీ నుంచి మొదటిసారి ఎన్నికైన సీనియర్ ఎమ్మెల్యేలపైన వ్యతిరేకత ఉందని రైజ్ సంస్థ పేర్కొంది.